ఈరోజు మనమొక భలే కథ చెప్పుకుందాం. ఈ కథలో ఒక అమాయకపు అబ్బాయి ఉంటాడు. అతనికి అనుకోకుండా ఒక నిధి దొరుకుతుంది. మరి ఆ నిధిని, ఆ అబ్బాయిని ఒక తెలివైన తల్లి ఎలా కాపాడిందో తెలుసా? చాలా ఆసక్తిగా ఉంది కదూ. సరే, ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం.
అచ్చా, ఆకాశం నుంచి ఎప్పుడైనా మిఠాయిలు కురవడం జరుగుతుందా? అబ్బే, అదెలా సాధ్యమంటారా? కాని మనం ఇప్పుడు వినబోయే కథలో అచ్చం అలాంటి వింతే జరిగిందండోయ్. అదెలాగో తెలుసుకోవాలనుంది కదా.
అనగనగా ఒక చిన్న పల్లెటూరు ఉండేది. ఆ ఊరు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అక్కడి మనుషులు కూడా అంతే మంచివాళ్లనమాట. మరి మన కథకు హీరో అయిన సుబ్బన్న ఉండేది కూడా ఆ ఊర్లోనే.
ఇతనే సుబ్బన్న. ఎంత అమాయకుడు అంటే అసలు అబద్ధం చెప్పడం, మోసం చేయడం లాంటివి తనకి ఏమాత్రం తెలీదు. అందుకే ఊళ్ళో వాళ్ళందరూ అతన్ని చాలా ప్రేమగా అమాయకపు సుబ్బన్న అని పిలిచేవాళ్లు.
సరే, రోజూలాగే ఆ రోజు కూడా సుబ్బన్న తన పని చేసుకుంటున్నాడు. కాని ఆ రోజేదో పెద్ద అద్భుతం జరగబోతోందని పాపం అతనికి తెలీదు. మరి అదేంటో చూసేద్దామా? అలా అడవిలో వెళ్తున్నాడు. ఇంతలో ఒక పుట్ట దగ్గర ఏదో తలతలా మెరుస్తూ కనిపించింది. ఏంటబ్బాది అని దగ్గరికెళ్ళి చూశాడు. అంతే, అతని కళ్ళు ఆశ్చర్యంతో ఇంత పెద్దవయ్యాయి. ఎందుకంటే అక్కడ బంగారు నాణేలతో నిండుగా ఉన్న ఒక పెద్ద కుండ ఉంది. ఆ బంగారాన్ని చూసి సుబ్బన్నకు కాసేపు మాటలే రాలేదు. అంత బంగారం దొరికిందంటే ఎంత ఆనందంగా ఉంటుంది. సుబ్బన్న కూడా అంతే. ఆ నిధిని ఒక్కడే ఉంచుకోలేకపోయాడు. వెంటనే ఆ కుండని భద్రంగా పట్టుకుని సంతోషంతో గెంతులేస్తూ ఇంటికి పరుగెత్తాడు. ఎందుకంటే ఈ శుభవార్తని అన్నింటికన్నా ముందు తనమ్మతో చెప్పాలి కదా.
కొడుకు తెచ్చిన బంగారాన్ని చూసి వాళ్ళ అమ్మకి మొదట చాలా సంతోషం వేసింది. కాని ఆ సంతోషం ఎంతోసేపు నిలవలేదు. ఒక్కసారిగా ఆమె ముఖం చిన్నబోయింది. ఆనందం పోయి ఆందోళన మొదలైంది. ఇంతకీ ఆమె ఎందుకలా కంగారుపడింటుంది?
ఎందుకంటే తన కొడుకు అమాయకత్వం గురించి ఆమెకు బాగా తెలుసుకదా. ఇంత పెద్ద రహస్యాన్ని అతను దాచలేడని, ఎవరైనా అడిగితే ఉన్నదున్నట్లు నిజం చెప్పేస్తాడని ఆమెకర్థమైపోయింది. అలా జరిగితే ఈ బంగారం పోవడమే కాదు, ఇంకేమైనా ప్రమాదం వస్తుందేమోనని భయపడింది.
అయితే తన కొడుకుని, ఆ బంగారాన్ని ఎలాగైనా కాపాడుకోవాలి అనుకున్నదే తడవుగా ఆమె మెదడులో ఒక భలే ఉపాయం తట్టింది. ఆ ఉపాయంతో ఈ రహస్యం ఎప్పటికీ బయటపడకుండా చేయొచ్చని అనుకుంది.
ఆమె ఆలోచన చాలా సింపుల్. సుబ్బన్న నిజం చెప్పినా సరే విన్నవాళ్లకది అబద్ధంలా వినిపించాలి. మరి అలా జరగాలంటే ఎవరూ నమ్మలేని ఒక వింత సంఘటన జరగాలి. దానికోసం ఆమె ఏం చేసిందో తెలుసా?
ఆమె ప్లాన్ కొంచెం వింతగా ఉంటుంది, వినండి. ఫస్ట్ చాలా చాలా రుచికరమైన అరిసెలు వండింది. తర్వాత ఏం చేసిందంటే, రాత్రి అందరూ నిద్రపోయాక ఆ అరిసెలన్నిటినీ తీసుకుని మెల్లగా ఇంటి పైకప్పెక్కింది. చివరిగా కింద నిద్రపోతున్న సుబ్బన్న మీద ఆ అరిసెలని వానలా కురిపించింది. ఎందుకిలా చేసిందో ఏమైనా అర్థమవుతోందా? ఇక అనుకున్నదే తడవుగా ఆ రాత్రే తన ప్లాన్ను మొదలుపెట్టింది. వేడి వేడి అరిసెలు రెడీగా ఉన్నాయి. సుబ్బన్నేమో గాఢ నిద్రలో ఉన్నాడు. ఇప్పుడు ఆమె తన తెలివైన నాటకాన్ని మొదలుపెట్టబోతుందన్నమాట. ఇంటి పైకప్పు మీదనుంచి ఒక్కొక్క అరిసెను మెల్లగా కిందికి జారవిడిచింది. అవి అలా గాలిలో తేలుతూ వచ్చి సుబ్బన్న మీద మెత్తగా పడుతున్నాయి. ఆ దృశ్యం ఎలా ఉందంటే నిజంగా ఆకాశం నుంచి అరిసెల వాన కురుస్తున్నట్లే ఉంది. ఒక అరిసె వచ్చి ముఖం మీద పడగానే సుబ్బన్నకు మెలకువ వచ్చేసింది. కళ్ళు తెరిచి చూస్తే తన చుట్టూ అరిసెలే అరిసెలు. అమ్మా, అరిసెల వాన కురుస్తోంది అని ఆనందంతో కేకలు వేస్తూ వాటిని ఏరుకుని గబగబా తినడం మొదలుపెట్టాడు. పాపం సుబ్బన్న ఇది నిజంగానే జరిగిందని గట్టిగా నమ్మాడు. కొన్ని రోజులు గడిచిపోయాయి. వాళ్ళమ్మ అనుకున్నదే జరిగింది. సుబ్బన్న తన అమాయకత్వంతో తనకు అడవిలో బంగారం దొరికిన విషయం గురించి ఊళ్ళో వాళ్లతో చెప్పడం మొదలుపెట్టాడు. ఇక చూడండి, అసలు కథ ఎప్పుడు మొదలైంది. ఈ విషయం అలా అలా ఊరంతా పాకి చివరికి పోలీసుల దాకా వెళ్ళింది. ఊళ్ళో నిధి దొరికిందన్న మాట వినగాని అసలు నిజమేంటో తెలుసుకుందామని వాళ్ళు సుబ్బన్నింటికి వచ్చారు. ఇప్పుడు సుబ్బన్న తల్లి వేసిన ప్లాన్ వర్కౌట్ అవ్వబోతోంది. పోలీసులు సుబ్బన్న దగ్గరికొచ్చి నీకు బంగారం ఎప్పుడు దొరికింది అని సూటిగా అడిగారు. వాళ్లు చాలా సీరియస్గా ఉన్నారు. ఆ ప్రశ్న వినగానే పాపం సుబ్బన్న తల్లి గుండె ధడధడలాడింది. సుబ్బన్నకి ఆ రోజు జరిగిన రెండు విషయాలు బాగా గుర్తున్నాయి. ఒకటి, బంగారం దొరకటం. రెండు, అరిసెలవాన కురవడం. అందుకే అతను ఏమాత్రం ఆలోచించకుండా అరిసెలవాన కురిసిన రోజు రాత్రి నాకు బంగారం దొరికింది అని చాలా అమాయకంగా చెప్పాడు. ఆ సమాధానం వినగానే పోలీసులకు నవ్వు ఆగలేదు. ఏంటి, అరిసెలవానా? వీడికేదో సరిగ్గా లేదు అనుకుని అతని మాటల్ని అస్సలు నమ్మలేదు. ఇక చేసేదేం లేక నవ్వుకుంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోయారు. చూశారా, ఆ తల్లి వేసిన ప్లాన్ ఎంత బాగా పనిచేసిందో. సుబ్బన్న నిజమే చెప్పాడు. కాని ఆమె సృష్టించిన అరిసెల వాన అనే అబద్ధం ఆ నిజాన్ని కాపాడింది. దాంతో వాళ్ల బంగారమిప్పుడు పూర్తి సేఫ్ అనమాట. అయితే ఈ కథ వల్ల మనమేం నేర్చుకోవచ్చు? అమాయకంగా ఉండటం మంచిదే, కాని కొన్నిసార్లు సుబ్బన్న తల్లిలా తెలివిగా సమయస్ఫూర్తితో ఆలోచించడం కూడా చాలా ముఖ్యం అని అర్థమైంది కదా. ఈ కథలో నీతి ఏంటంటే, తెలివైన ఆలోచనతో ఎంత పెద్ద సమస్యనైనా సరే ఈజీగా పరిష్కరించొచ్చు. కష్టం వచ్చినప్పుడు భయపడకుండా సుబ్బన్న వాళ్ళమ్మలా ఆలోచిస్తే ఎలాంటి ప్రమాదం నుంచైనా బయటపడొచ్చు.
ఈ అరిసెల వాన కథ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినాలనుకుంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో చక్కటి కథతో మళ్ళీ కలుద్దాం.